Hi అండి అందరికీ, welcome to Swathi suggu's recipes. ఈరోజు నేను దొండకాయ ఇగురు కూరని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ సమ్మర్లో ఫ్రై రెసిపీస్ కాకుండా ఈ విధంగా ఇగురు కూరలు తింటే చాలా మంచిది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో మీ కామెంట్ని నాతో షేర్ చేసుకోండి. ముందుగా దీనికోసమని లేతగా ఉండే దొండకాయలు తీసుకోవాలి. శుభ్రంగా కడిగి ఒక్కొక్క దొండకాయని 4 ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి హాఫ్ కప్పు వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ముందుగా దొండకాయలు వేయించుకోవాలి కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఆయిల్ కాస్త వేడెక్కాక దొండకాయ ముక్కలు వేసాక ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని హై ఫ్లేమ్లో దొండకాయ ముక్కల్ని కలుపుతూ ఫ్రై చేసుకుంటే 5 నిమిషాల్లో క్రిస్పీగా గోల్డెన్ కలర్లోకి వస్తాయండి. ఈ టైంలో తీసేసి వేరొక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఉండే ఆయిల్ ఎక్కువగా ఉంది కాబట్టి కూరకు సరిపడా ఆయిల్ నుంచి మిగతా ఆయిల్ని తీసేసేయాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 పెద్ద ఉల్లిపాయలని ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకున్నారంటే కాసేపటికి చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఇందులో మసాలాలు యాడ్ చేసుకోవాలండి. పావు టీ స్పూన్ పసుపు, వేయించిన జీలకర్ర పొడి పావు టీ స్పూను, అలానే వేయించిన ధనియాల పొడి కూడా పావు టీ స్పూన్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. మీరు తినే కారానికి తగ్గట్టు కారం యాడ్ చేసుకోవచ్చు. పావు టీ స్పూన్ వరకు ఇందులో నేను గరం మసాలా వేసాను. అలానే ఇవన్నీ కూడా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని చక్కగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మసాలాలు మాడకుండా పచ్చివాసన లేకుండా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇందాక దొండకాయలు వేయించుకునేటప్పుడు సాల్ట్ యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మసాలాకి సరిపడా సాల్ట్ వేసుకొని సాల్ట్ అందులో కలిసేటట్టు కలుపుకోవాలి. ఇందులోన ఒక టమాటాని మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా ప్యూరీలా గ్రైండ్ చేసుకుని ఇందులో యాడ్ చేసుకోవాలి. అలానే 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ రెండు కూడా 1 నిమిషం పాటు ఫ్రై చేసుకున్నారంటే ఇందులో ఉండే పచ్చిదనం పోతుంది. చక్కగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మసాలా అంతా కూడా బాగా వేగాక ఇందులో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇది ఇగురు కూర అండి, ముద్దగా ఉంటుంది. గ్రేవీ ఎక్కువగా ఉండదు కాబట్టి వాటర్ తక్కువగా వేసుకోవాలి. హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి వాటర్ మరుగొచ్చినంత వరకు మరగనివ్వాలి. ఈ విధంగా వాటర్ మరుగొచ్చాక వేయించి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని ఇందులో వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి 5 నిమిషాల పాటు ఈ కూరని దగ్గర పడినంత వరకు ఉడికించుకోవాలి. 5 నిమిషాలు అయ్యాక మూత తీసి చూసుకుంటే చూసారు కదా, కూర కాస్త దగ్గర పడ్డది కదా. ఈ సమయంలో ఫ్రెష్గా ఉండే కొత్తిమీరని కట్ చేసి వేసుకోండి. కర్రీకి మంచి టేస్ట్ని ఇస్తుంది. ఒకసారి కలిపి 1 నిమిషం పాటు కూరని స్టవ్ పైన ఉంచి ఆ తర్వాత స్టవ్ కట్టేసి కాస్త చల్లారనిచ్చారంటే ఇంకాస్త దగ్గర పడుతుంది. లేదు అంటే వేడిగా ఇలానే అన్నంలోకి తీసుకున్న చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకి కాదండి, పుల్కాలోకి కూడా చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుందంటే దొండకాయ అంటేనే ఇష్టపడిన మా పెద్దోడు కూడా ఈ దొండకాయ కూర అన్నం అంతా కలుపుకొని తినేసాడు అనమాట. మీరు ఈ రెసిపీ ఇంట్లో చేసినట్టయితే మీకు నచ్చిందో లేదో కామెంట్ బాక్స్లో మీ కామెంట్ని నాతో షేర్ చేయండి. అలానే చూసిన వారు మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. మరొక టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye.